चीफ मिनिस्टर मिनिस्टर्स मैडिया को लॉन्डरिडिक्रग्स मेन इश्यू द्रेम ओवरियो अड्स हाउ कंट्रोल इट लॉर्डर सी बी आलवे टाकट इनबल सर

ఆనరబుల్ హోమ్ మినిస్టర్ మినిస్టర్ ఎడ్యుకేషన్ ఆఫ్ హెల్త్ ఆనరబుల్ ఎక్సైజ్ మినిస్టర్ మినిస్టర్ ట్రైబల్ సబ్ కమిటీ కూడా కాన్స్టిట్యూట్ అయింది స్టేట్ లెవెల్లో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో ఒక తయారు చేయాలని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్ అలానే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రజలకి అందుబాటులో ఉంచాలని చెప్పి నిర్ణయించడం జరిగింది అన్నింటి విషయాల్లో కూడా ప్రోగ్రెస్ జరిగింది అయితే ఇక్కడ హండ్రెడ్ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశాం సార్ దాంట్లో భాగంగా ఇప్పుడు రాష్ట్ర స్థాయి కన్నా కూడా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్లు ఎస్పీలు చేయవలసినటువంటి విషయాల గురించి చర్చిద్దామని చెప్పి అనుకున్నాము సో డిస్ట్రిక్ట్ వైడ్ గాంజా అండ్ డ్రగ్ హాట్ స్పాట్స్ ని మ్యాపింగ్ చేయటం యాంటీ డ్రగ్ స్క్వాడ్స్ ని జిల్లాల్లో ఫామ్ చేయడం రేడ్స్ సెర్చెస్ ఇంటెన్సిఫై చేయటం ముఖ్యంగా దొరికిన ప్రతి కేసులో కూడా ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ పెదగడం కింగ్ పిన్స్ ఎవరు ఐడెంటిఫై చేయడం వాళ్ళ మీద ఫోకస్ అదే అదేవిధంగా డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కమ్యూనిటీ బేస్ గా తయారు చేయాలని కమ్యూనిటీ ఇన్వాల్వ్ చేసుకుని డ్రగ్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేయాలని చెప్పి వా డ్రగ్ విషయంలో అంటే రాష్ట్ర స్థాయిలో ఏదైనా అయితే యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కంట్రోల్ బ్యూరోను పెట్టి అలానే జిల్లా స్థాయిలో ప్రతి జిల్లాలో కూడా నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ పెట్టాలని ముఖ్యంగా ఈ కేసెస్ పట్టుకున్నప్పుడు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచి ఇన్వెస్టిగేట్ చేయడం అంతా కూడాను ప్రాపర్గా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి ఆఫీసర్స్ అందరికీ సో దట్ కన్విక్షన్ బేస్డ్ యాంగిల్లో పోయే అవకాశం ఉండదని చెప్పి అదేవిధంగా బార్డర్ పోస్ట్ ని ఇంటెన్సిఫై చేయడం ఎక్కువ చేసుకోవడం శ్రగ్ధం చేసుకోవడం దాంట్లోనే సీసీటీవీ కెమెరాస్ అమర్చి వాటిలో టెక్నాలజీ ఉపయోగించుకుని ఏఎన్పిఆర్ సిస్టమ్ అదంతా కూడా పెట్టుకుని ఫేషియల్ రికార్ పెట్టుకుని బార్డర్ చెక్ పోస్ట్ లో సీసీటీవీ కెమెరాస్ పెట్టాలని తర్వాత డ్రగ్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ సీరియస్ గా డిస్టెడ్ స్థాయిలో చేయాలని చెప్పేసి ఇన్ ద ద విత్ విత్ కోఆర్డినేషన్ హెల్త్ డిపార్ట్మెంట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం సార్ ద క్రైమ్ సినారియో టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌసండ్ ఎయిటీన్ కి ఎయిట్ ల్యాక్ సిక్స్టీ టూ థౌసండ్ నుంచి ట్వల్ లాక్స్ సిక్స్టీ ఫైవ్ అంటే దర్స్ ఇంక్రీజ్ ఆఫ్ ఓవర్ ఫార్టీ సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓవరాల్ రిపోర్టెడ్ క్రైమ్ లో జరిగింది అందులో బాడీలీ క్రైమ్స్ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఓవరాల్ ఇంక్రీజ్ జరిగింది రేప్ లో ఫార్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అలానే హార్ట్ కేసెస్ లో నైన్టీ ఫైవ్ పాయింట్ త్రీ పర్సెంట్ ఇంక్రీజ్ జరిగింది వైట్ కలర్ అఫెన్సెస్ లో ఇంక్రీజ్ ఆఫ్ థర్టీ త్రీ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఆఫ్ ఓవరాల్ ఇంక్రీస్ చీటింగ్ ఫార్టీ సెవెన్ పాయింట్ నైన్ క్రిమినల్ పీచాప్ ట్రస్ట్ పాయింట్ సెవెన్ పర్సెంట్ పరికరం జరిగింది అదేవిధంగా ఐపీసీ అదర్ అదర్ఐపీసీ క్రైమ్స్ ఓవరాల్ ఇంక్రీస్ ఆఫ్ నైన్టీ ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ క్రైమ్ ఇంక ఇంక్రీజ్ ఐంది స్పెషల్ అండ్ లోకల్ లాస్ ఓవర్ అబౌట్ 6 10 పర్సెంట్ ఇంక్రీజ్ ఐంది దీని సంబంధించి ఒకొక్క హెడ్ ఆఫ్ క్రైమ్ లో ఏదైనా స్ట్రాటజీ వే అలా చెప్పి ఆలోచిస్తా ఉన్నాము దాంట్లో ప్రాపర్టీ క్రైమ్ గురించి క్రైమ్ హాట్ స్పాట్స్ ని ఐడెంటిఫై చేయాలి సో దిస్ ఇస్ ది ప్రొఫెషన్ దిస్ ఆర్ట్ కాపీ అంటే సీక్వెన్స్ వాల్యూ అంటే సేమ్ సేమ్ అంటే సీక్వెన్స్ వాల్యూ సో ప్రాపర్టీ క్రైమ్స్ ని క్రైమ్ హాట్ స్పాట్స్ ని అనలైజ్ చేయడం సార్ ప్యాటర్న్స్ అనలైజ్ చేయాలని అలానే ముఖ్యంగా రిపీట్ అఫెండర్స్ ఎందుకంటే ఎక్కువ సార్లు ఒకసారి చేసిన అఫెండర్ మళ్ళీ మళ్ళీ చేస్తా ఉన్నాడు అఫెన్సర్ సో రిపీట్ అఫెండర్స్ అలానే ఏరియాస్ ఆఫ్ హై ఇన్సిడెన్స్ ని ఐడెంటిఫై చేయటం ముఖ్యంగా టార్గెట్ హార్డనింగ్ చేయాలని చెప్పి ఒక స్ట్రాటజీ అనుకోవడం సార్ యాక్షన్ ప్లాన్ అందులో సీసీటీవీ కెమెరాస్ ని అంటే ఇంతకుముందు పదిహేను వేల సీసీటీవీ కెమెరాలు పెట్టినప్పుడు కూడా అవి ఫంక్షన్ లో లేవు సార్ లేకపోవడం వల్ల గ్యాప్ వేర్ కెమెరాస్ ఎవరు చూస్తున్నారు సురేష్ ఐటీసీ ప్రజెంటేషన్ కాదు ఆల్ ఆర్ కెమెరాంగ్ డేటా ఈస్ అవైలబుల్ వ్యూ ఆర్ నాట్ సీ ఫోర్టీన్ థౌజండ్ కెమెరాస్ ఆర్ ఫంక్షన్ దట్ ఈస్ ఇన్ పై డేటా సెంటర్ ఆల్ డేటా ఈస్ అవైలబుల్ ఫర్ ది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ దిస్ వేర్ దర్ ఇస్ నో ఇంటిగ్రేషన్ నేను ఐఎమ్ నాట్ ఫైండింగ్ ఫాల్ట్ విత్ యూ టిల్ ఎస్టెడ్ యూ ఆర్ నాట్ ఇన్ ది మెయిన్ స్ట్రీమ్ యూ ఆర్ నాట్ అవేర్ ఆల్ దీస్ థింగ్స్ దట్ ఈస్ వేర్ ఇట్ ఈస్ వెరీ డిఫికల్ట్ నాకు అందుకే మీ అందరితో ఏంటంటే ఏనాటి మీటింగ్ లో కూర్చొని పెట్టినప్పుడు కొన్ని ఐడియాస్ వస్తాయి ఇంటెన్షన్ ఆఫ్ సీసీటీవీ కెమెరాస్ అందరూ గుర్తుపెట్టుకోవాలి ఎవడైనా క్రైమ్ చేసి అక్కడి నుంచి ఏ డైరెక్షన్ పోయినా విత్ ఇన్ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇంటర్సెప్ట్ చేసి క్యాచ్ చేయాలి దట్ ఈస్ ది కాన్సెప్ట్ వెహికల్ గానీ చెకింగ్ కానీ అక్కడి నుంచి మెసేజ్ కానీ ఎవ్రీథింగ్ యు కెన్ డూ అందుకే సీసీ కెమెరాలు పెట్టి నాట్ ఓన్లీ రోడ్స్ ఇఫ్ నెసెసరీ యున్ టు గో ఫర్ సినిమా థియేటర్స్ షాపింగ్ మాల్స్ ఎవరైనా రౌడీ షియేటర్స్ ఉంటే అన్ని ఫోటోలు కూడా పెట్టి వాడు క్రైమ్ చేయక మునిపోయి వాడిని వాచ్ చేసే పరిస్థితి పెట్టాలనుకున్నాం ఇప్పుడు ఏమైనా ఫ్రీ ఫర్ ఆల్ ఐ బిన్ క్రైమ్ వాడు గంజాయి దాగే వస్తున్నాడు కొడుతున్నాడు మనం చూస్తున్నాం మనం పట్టుకోలేకపోయాం ఎన్ని ఉన్నాయి ఐ విల్ టెల్ యూ అవుట్ డూ ఇట్ నా ఎవరు ఇక్కడ ఉండే మీరు చూస్తున్నారా ఎవరు చూస్తున్నారా క్లారిటీ ఇవ్వండి సురేష్ కూడా రమ్మాలంటే ఓన్లీ డ్రోన్స్ ఆయన చూస్తా ఉంటే సిసిటీవీ కెమెరాలు ఎవరు చూస్తున్నారు మీరేనా యు ఆర్ కమ్ హియర్ ఇద్దరిని ఇద్దరు క్వశ్చన్ పెడితే అందుకే వీళ్ళకు మీకు ఐడియా ఉందా ఏ సార్ నాకు ఐడియా ఉంది సార్ ఫోర్టీన్ థౌసండ్ సెవెన్ సెవెంటీ కెమెరాలు ఉన్నాయి సార్ ఏ రకమైనటువంటి కెమెరాలు దేనికి వాడుకోగలుగుతాం అనేది కూడా స్టాటిస్టిక్స్ అంతా ఉంది సార్ డేటా కూడా వస్తా ఉంది కదా ఎస్ సార్ వస్తా ఉంది మెయింటైన్ చేస్తున్నారు కదా ఎస్ సార్ సో కనీసం రెడ్ లైట్ వాల్యూషన్ డిటెక్షన్ కి ప్రస్తుతానికి కూడా వాడుతా ఉన్నారు ఒకేదానికి కాదు అన్నిటికీ ఉపయోగించుకోవచ్చు ఉన్నాయి డేటా వస్తా ఉంది బట్ ఇట్ ఈస్ నాట్ యాక్సెసబుల్ టు పోలీస్ ఇట్ ఇస్ నాట్ యూజు లేదు దట్ ఈస్ ది బ్యూటీ ఆఫ్ దిస్ ప్రీవియస్ గవర్నమెంట్ పద్నాలుగు వేల కెమెరాలు పెట్టి పద్నాలుగు వేల కెమెరాల్లో డేటా వస్తా ఉంటే ఉపయోగించుకోలేదంటే దీన్ని నేను షార్ట్ టైంలో టూ మంత్స్ లో ఇవన్నీ ఇన్వెస్టిగేట్ మాట్లాడుతూ ఉంటే నాకు ఐడియాస్ వస్తున్నాయి వేరే స్టార్ట్ ఐ చాలా సార్లు మీకు చెప్పాను నేను స్టార్ట్ చేసినప్పుడు చాలా ఇనిషియేటివ్స్ ఉన్నాయి అవన్నీ కూడా ఇంటిగ్రేట్ చేయండి అని ఎట్ చేయాలని చెప్తా నేను మీకు మీరు అన్నట్టు లేవని కాదు ఉన్నాయి దాన్ని ఉపయోగించుకోవాలి అలామ్స్ అండ్ వార్నింగ్ సిస్టమ్ పెట్టాలని సార్ పెట్రోలింగ్ ఇంటెన్సిఫై చేయాలని యాక్సెస్ కంట్రోల్ కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ చేయాలని అనుకుంటున్నాము అట్లా మెయిన్ గా హ్యాబిచువల్ అఫెండెస్ ని సర్వెలాన్స్ పెట్టం ఎందుకంటే చాలా అఫెన్సెస్ మళ్ళీ చేసేవాడు మళ్ళీ చేస్తా ఉన్నాడు చూడాలని అలానే సెక్యూరిటీ ఆడిట్స్ హై రిస్క్ ఏరియాస్ లో చేద్దామని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ లో వలనబుల్ ప్రాపర్టీస్ ఏమి ఉన్నాయి వాటిని ఐడెంటిఫై చేయడం నైట్ పెట్రోల్ శ్రెంగం చేయడం ఇవి చేయడం ద్వారా ప్రాపర్టీ క్రైమ్ కంట్రోల్ అనుకుంటున్నాం సార్ సైబర్ క్రైమ్ కూడా ఇంక్రీజ్ ఆఫ్ అబౌట్ హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫైవ్ కోర్స్ బికాస్ ఆఫ్ ద డిజిటల్ యాక్టివిటీ పెరిగినాక ఖచ్చితంగా క్రైమ్ పెరుగుతుంది సార్ తర్వాత చాలా మందికి